నిరంతరం ప్రజల్లో ఉండే విశాఖ దక్షిణ నియోజకవర్గం కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాసును గెలిపించాలని ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి అధ్యక్షులు రాజుగౌడ్ యాతా కోరారు. ఆదివారం విశాఖ ప్రెస్ క్లబ్ లోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వంశీకృష్ణను స్థానిక ప్రజలంతా గెలిపిస్తే ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీగా, గ్రీన్ సిటీగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ నియోజకవర్గం ఏళ్ల తరబడి వెనుకబడిన ప్రాంతమని, ప్రస్తుత ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. నేటికి వన్ టౌన్ లో కాలుష్యభూతం ఏర్పడుతుందన్నారు. యువతకి ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రజలంతా ఆలోచించి కూటమి అభ్యర్థి వంశీకృష్ణను గెలిపించాలని కోరారు.
వంశీ అన్న నా కెమెరా అన్న ప్లీజ్. జై వంశీ, జై వంశీ, జై వంశీ.
ఏ మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు, ఏ వార్డ్ మనిషి.
అన్న ఇవన్నీ ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు. ఈ రోజుకి ఒక అవకాశం వచ్చింది వంశీకృష్ణ శ్రీనివాస్ గారు లాంటి ప్రజానాయకుడిని గెలిపించు అన్న
ఆరోపణ చేసింది ఎవరో కాదు.
లోకల్ గా లోకలే అవుతారు కానీ నాన్ లోకల్ అవుతారన్న. ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలుసు అందరికీ. నమస్కారాలు సార్, నా పేరు రాజీవ్ గౌడ్ యాత, ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఈ ముఖ్య సమావేశం ఎందుకు పెట్టాల్సి జరిగిందంటే, విశాఖ దక్షిణ నియోజకవర్గం అనాదిగా వెనకబడిన ప్రాంతం. ఇక్కడ పరిశుభ్రత లేదు, విపరీతమైన కాలుష్యంతో ఇక్కడ ప్రజలు అల్లల్లాడుతున్నారు. గత ప్రభుత్వాలు కానీ గత ఎమ్మెల్యే గారు కానీ ఏ విధమైన చర్యలు కాలుష్య నియంత్రణ కోసం కానీ, పరిశుభ్రత కోసం కానీ, ఇక్కడ నిరుద్యోగం కోసం కానీ, ఉపాధి లేకపోవడం కోసం కానీ ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. అటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రజల మనిషి, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజల కోసం పరితపించే వ్యక్తి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్కి జనసేన టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, మహిళలు కానీ, యువతరం కానీ మేమందరం కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నాం. మేమందరం కూడా ముక్త కంఠంతో ఈరోజు హర్షం వెలిబుచ్చుతున్నాం. వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకోబోతున్నాం. ఈరోజు ఉదాహరణ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ప్రజల మనిషి అనడానికి ఒక ఉదాహరణ. ఆయన ఎమ్మెల్సీ పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి ఈరోజు ప్రజల్లో ఉండి ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలవాలి, ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. గత ఎమ్మెల్యేలాగా పార్టీలు మారలేదు. అటువంటి ముఖ్య వ్యక్తి, నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి మా ప్రాంత ఈ అభివృద్ధి కోసం పాటుపడతారని మేమందరం భావిస్తున్నాం. ఆవులా ప్రజలందరూ కూడా మేమందరం పూర్తి సపోర్ట్ చేస్తున్నాం, ప్రజలందరూ పూర్తి సపోర్ట్ చేస్తున్నారు. దానికి ఉదాహరణ ఒకటే, ఆయన ర్యాలీలకు కానీ ఆయన ఇంటింటి ప్రచారానికి కానీ కొన్ని వందల మంది ఒక మౌత్ టాక్ పిలుపుని తీసుకొని వచ్చేస్తున్నారు. ఎటు ఎదుటి పార్టీలు ఎన్ని తాయిలాలు ఇచ్చినా సరే రావట్లేదు జనాలు. ఇదే మెయిన్ ఉదాహరణ. ఈ ఈరోజు మేమందరం కూడా పూర్తి సపోర్ట్ చేస్తున్నామని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.